శ్రీకాళహస్తిలోని ఏఎం పుత్తూరులో అత్యంత వైభవంగా నిర్వహించబడే జాతరను పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని పొన్నాలమ్మ గుడినందు పొన్నాలమ్మ అమ్మవారికి పొంగళ్లు పెట్టి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. తెల్లవారుజామున 5 గంటల నుంచే భక్తులు పొన్నాలమ్మను దర్శించుకుంటూ మొక్కులు తీర్చుకుంటున్నారు. ఈ సందర్భంగా ఏఎం పుత్తూరు ఆలయ కమిటీ చైర్మన్ మరియు సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏటా తమ గ్రామం నుండి నిర్వహించే గంగమ్మ జాతర వేడుకలు ఈ పర్యాయం అనగా రేపు ఉదయం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పర్యాయం అమ్మవారు జ్యోతి గంగమ్మగా భక్తులకు దర్శనమిస్తారని, ఈ రోజు రాత్రి అమ్మవారు ఊరేగింపుగా బయలుదేరి రేపు ఉదయం 3 గంటలకు తమ గ్రామమైన ఏఎం పుత్తూరు నందు అమ్మవారు జ్యోతి గంగమ్మగా కొలువై భక్తులకు దర్శనమిస్తుందని తెలిపారు. రేపు రాత్రి 9 గంటలకు అమ్మవారి నిమజ్జనం కార్యక్రమం ఉంటుందని, కాబట్టి యావన్ మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా ఆయన భక్తులను కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎం పుత్తూరు జాతర కమిటీ పాల్గొన్నారు.
35వ వార్డున్న ఏఎం పుత్తూరు గ్రామం నందు మన గంగమ్మ జాతర అత్యంత వైభవంగా జరగబడును. ఈరోజు మంగళవారము మా గ్రామ దేవత అయిన పొన్నాలమ్మ గుడికి వచ్చి గ్రామం మహిళలందరూ వచ్చి పెద్ద ఎత్తున పొంగలు సమర్పించాము. పొంగల్ తదనంతరం ఈరోజు రాత్రికి మంగళవారం నైట్ అమ్మవారు ఊరేగింపు జరుగును. ఊరేగింపులో అమ్మవారు నిలవబడను. రేపు ఉదయము 3 గంటలకంతా అమ్మవారు నిలవబడను. రాత్రికి 9 గంటలకు నిమజ్జన కార్యక్రమాలను ఏఎం పుత్తూరు జ్యోతి గంగమ్మ విశేషమైన గంగమ్మ, చాలా శక్తివంతమైన గంగమ్మ తల్లి జ్యోతి గంగమ్మ అంటారు. పిండి దంచి పిండితో చేసిన గంగమ్మని జ్యోతి వెలిగిస్తాము. జ్యోతి వెలిగించి రేపు అత్యంత వైభవంగా బుధవారము జాతర కార్యక్రమం జరగబడును. యావన మంది విచ్చేయాల్సిందిగా కోరుతున్నాము.